Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద ప్రజాపాలనా దినోత్సవం సందర్భంగా మంగళవారం Telangana tourism development chairman Patel Ramesh Reddy నివాళులర్పించారు. అనంతరం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం ఎదుట జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాపాలనా దినోత్సవం వేడుకకు వచ్చిన ప్రజాప్రతినిధులకు, ఇతర ప్రముఖులకు, జిల్లా ప్రజలకు, తెలంగాణ సాయుధ పోరాట వీరుల కుటుంబ సభ్యులకు ఈ సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, ఎస్పీ సింధు శర్మ, అదనపు collector Srinivas Reddy, D F O Nikhita, municipal chairperson Indupriya, అధికారులు, మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
కూడా తెలంగాణను దేశంలోనే నంబర్ వన్ స్థానానికి చేరుకునే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ఒక్కసారి మనం తెలంగాణ లక్ష్మీ కన్నయ్య గారు, ఎల్లారెడ్డి సుంకి కృష్ణయ్య గారు, ఇలా ఎందరో ఎందరెందరో అమరవీరుల త్యాగ ఫలితం ఈనాడు మనం పొందుతున్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలకు ప్రతీకగా మనం ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ పాలనా దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా ప్రసంగించాల్సిందిగా ఈనాటి మన కార్యక్రమ ముఖ్య అతిథి మాన్యులు గౌరవనీయులు తెలంగాణ పర్యాటక సూపరింటెండెంట్ శ్రీమతి సింధు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. Kamareddy district forest officer Shrimati Nikhita గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. గౌరవ అడిషనల్ కలెక్టర్ శ్రీ చరిత్రను మరో మలుపు తిప్పిన రోజు, శతాబ్దాల బానిస సంకెళ్లను తుంచేసిన ఒక ఉద్విగ్న సందర్భం. భారతదేశానికి స్వాతంత్రం ఇంకా స్వేచ్ఛ కోసం ఎదురు చూస్తున్న ఒక పరిమాణం పరిమాణం తెలంగాణ సమాజం రాజరిక కబంధ హస్తాల నుంచి విమోచన పొందిన.
రాష్ట్రంలో ఆడపడుచులు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. మహిళలు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే సౌలభ్యం ఈ పథకం ద్వారా రెండు వందల యాభై తొమ్మిది మంది రైతులకు వారి ఖాతాల్లో ఆరు వందల నలభై ఆరు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల జమ చేయడం జరిగింది. పంట నష్ట పరిహారం గత మార్చి రెండు వేల ఇరవై నాలుగులో కురిసిన అకాల వడగండ్ల వలన వర్షాలకు పంట నష్టపోయిన రైతుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంది. జిల్లాలో మొత్తంలో పదివేల మూడు వందల ఇరవై ఎనిమిది ఎకరాలలో వివిధ పంటలు నష్టపోయాయి. జిల్లాలో నష్టపోయిన మొత్తం తొమ్మిది వేల నూట ఏడు మంది రైతులకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున నష్టపోయిన రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా పది కోట్ల ముప్పై రెండు లక్షల ఎనభై ఒక వేల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం జమ చేయటం జరిగింది. వర్షాల వలన దెబ్బతిన్న పంటల వివరాల సేకరణ కొనసాగుతున్నది. త్వరలోనే వారికి కూడా నష్టపరిహారం అందించడం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్. జిల్లాలో ఒక లక్ష తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఆరు వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు ఇరవై నాలుగు గంటల నిరంతర విద్యుత్తు ఉచిత విద్యుత్ సరఫరా చేయడం జరుగుతున్నది. ఉచిత విద్యుత్ సరఫరా గురించి గత సంవత్సరం నుండి మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు మంజూరు చేయడం జరిగింది. విద్యుత్ వ్యవస్థ బలోపేతానికి నిరంతర సరఫరా గురించి twenty five K V A three phase transformers ఒక వెయ్యి యాభై మరియు నాలుగు ముప్పై మూడు బై లెవెన్ కేవీ సబ్ స్టేషన్లను ప్రారంభించి వినియోగంలో వినియోగంలోకి తీసుకురావడం జరిగింది. ఇంకనూ ఒక one thirty two by thirty three K V substation మరియు మరొక thirty three by eleven K V substation మంజూరు చేయడం జరిగినది. త్వరలోనే పనులు కూడా ప్రారంభించబడును. రాజీవ్ ఆరోగ్యశ్రీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద గతంలో ఐదు లక్షల వరకు ఉన్న వైద్య ఖర్చుల పరిమితిని ప్రస్తుతం పది లక్షల రూపాయల వరకు పెంచడం జరిగినది. మరియు అదనంగా ఆరోగ్యశ్రీ పరిధిలో నూట అరవై మూడు వ్యాధుల చికిత్సలను చేర్చి ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఏడు వ్యాధుల చికిత్సలను అందిస్తూ పేద ప్రజల ఆరోగ్య సమస్యలకు పరిష్కార మార్గం. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకకు విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, ఇతర ప్రముఖులకు, జిల్లా అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి, జిల్లా ప్రజలకు మరియు తెలంగాణ సాయుధ పోరాట వీరుల కుటుంబ సభ్యులకు ఈ సందర్భంగా తెలంగాణ ప్రజా పాలన దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ సాయుధ పోరాట ఫలితంగా అప్పటి వరకు పల్లెల్లో నెలకొన్న వెట్టి చాకిరి, భావ వ్యక్తీకరణపై ఆంక్షలు, మాతృభాష అణిచివేత, మతపరమైన నిరంకుశ ధోరణులు తెలియడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాడు హైదరాబాద్ సంస్థానం రాజరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి మారినది. తెలంగాణ రాష్ట్రంలో జరిగిన మార్పు వలన రాష్ట్రం దేశవ్యాప్తంగా కీర్తిగాంచింది. సుస్థిర ప్రజాపాలనతో సంక్షేమాన్ని పంచుతూ సర్వ మతాలను సమాదరిస్తూ శాంతి సామరస్యాలకు ప్రతీకగా నిలిచింది. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం దిశగా ఆదర్శవంతమైన పల్లెలు, పట్టణాలతో ప్రభవిల్లుచున్నది. అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షిస్తూ పరిశ్రమలకు స్వర్గ స్వర్గధామంగా పేరొందింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచి అమలు చేయడం ప్రారంభించింది. ఇందిరమ్మ గ్రామ.